SLBC tunnel ప్రమాదంలో సహాయక చర్యలు చివరి అంకానికి చేరుకున్నాయి. ప్రమాదం జరిగినా కార్మికులు చిక్కుకుపోయారని భావిస్తున్న ప్రాంతానికి సహాయక బృందాలు చేరుకున్నాయి. ఎవరైనా ఉన్నారా అంటూ శబ్దాలు చేస్తూ కార్మికుల జాడ కోసం గాలింపు కొనసాగిస్తున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు బయటకు వచ్చాయి. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలో సొరంగం పద్నాలుగు కిలోమీటర్ వద్ద ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రమాదం జరిగింది. టన్నెల్ బోరింగ్ మెషిన్తో పనులు ప్రారంభించగానే ఒక్కసారిగా భూకంపం వచ్చినట్లు సొరంగమంతా కుప్పకూలిపోయింది, ఊగిపోయింది. పైభాగం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదం నుంచి నలభై మంది కార్మికులు సురక్షితంగా బయటపడగా మరో ఎనిమిది మంది లోపలే చిక్కుకుపోయారు. అప్పటి నుంచి సహాయక బృందాలు రెస్క్యూ ఆపరేషన్ చేస్తూనే ఉన్నాయి. ఉబికి వచ్చిన నీటితో మట్టి తడిసి ఉండటంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అయితే ఐదు రోజులు గడిచిన ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదవశాత్తు చిక్కుకుపోయిన ఎనిమిది మంది జాడ ఇప్పటికీ తెలియలేదు. నీరుందని పూడిక చాలా ఎత్తులో పేరుకుపోయింది. శిథిలాలు తొలగిస్తే మళ్లీ సొరంగం కుప్పకూలే ప్రమాదం పొంచి ఉందని అత్యంత జాగ్రత్తగా సహాయక చర్యల్ని చేపడుతూ వచ్చారు. ఈ క్రమంలో సొరంగంలో పేరుకుపోయిన మట్టిని, నీటిని తొలగిస్తూ వచ్చారు. సహాయక చర్యలకు అడ్డుగా ఉన్న బోరింగ్ మిషన్, ఇతర పరికరాలను డ్రిల్లింగ్ చేసి తొలగించి ముందుకు సాగారు. అయితే భారీగా బురద పేరుకుపోవడంతో సహాయక చర్యలు నెమ్మదిగా సాగుతూ వచ్చాయి. మరోవైపు టన్నెల్ మొత్తం కుప్పకూలే ప్రమాదం ఉండడంతో ప్రత్యామ్నాయ ప్రయత్నాలను విరమించుకున్నాయి. ఈ క్రమంలో సహాయక బృందాలు మంగళవారం రాత్రి ఘటనా స్థలానికి పదిహేను మీటర్ల వరకు సహాయక బృందాలు చేరుకున్నాయి. అక్కడంతా బురద, మట్టి పెళ్లలతో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ఆర్మీ, ఎస్డీఎఫ్, ఎస్డీఎఫ్ టీంతో పాటు వెళ్లిన కార్మికులు ఆక్సిజన్ అందకపోవడంతో హుటాహుటిన వెనక్కి వచ్చేశారు. ఈ ఉదయం ఆక్సిజన్ సాయంతో ఘటనా స్థలానికి మరింత చేరువగా వెళ్ళగా దాదాపు ఐదు రోజులు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గురువారం నాటికి జీరో పాయింట్కు చేరుకోగలిగారు. అయితే కార్మికులు ఇంకా తెలియకపోవడంతో వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఆందోళన కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం ప్రమాద స్థలంలో భారీగా బురద పేరుకుపోవడంతో దానిని తొలగించే పనులు కొనసాగిస్తున్నారన్నారు.